Hi everyone, welcome back to R S Academy. This is Ravi. Allotment ఆర్డర్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అండ్ సెల్ఫ్ రిపోర్టింగ్ ఎలా చేయాలి. సో మనం ఏదైనా ఒకటి చేయకపోయినా మనకు సీట్ క్యాన్సిల్ అయిపోతుంది. అండ్ అలాట్మెంట్ ఆర్డర్లో కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి, అవి మీరు చేయకపోయినా మీకు సీట్ క్యాన్సిల్ అయిపోతుంది. ఆ స్టెప్స్ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుందా రావట్లేదా మనకు తెలిసిపోతుంది. ఒకవేళ మనకు ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చినా కాలేజీకి పే చేసిన తర్వాత మళ్ళీ మనకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తారా అని కూడా అడుగుతున్నారు. ఆ విషయం కూడా క్లారిటీ ఇస్తాను. అండ్ ఎంత ఎక్స్ట్రా అమౌంట్ కాలేజీకి కట్టాలి, మనకి ఎలా తెలుస్తుంది ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుందా రావట్లేదా. అండ్ అదే కాకుండా మనకి అలాట్మెంట్ ఆర్డర్లో వేరే క్యాస్ట్ పడుతుంది. సో మీరు టెన్షన్ పడతారు, టెన్షన్ పడవసరం లేదు, అది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇక్కడ చూడండి, డౌన్లోడ్ ఆఫ్ అలాట్మెంట్ ఆర్డర్ మీద క్లిక్ చేసుకోవాలి. ఇలా అలాట్మెంట్ ఆర్డర్ కనిపించింది మనం చూడండి. A P EAPCET hall ticket number, date of birth enter చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మనకి ఒక ఓటీపీ వస్తుంది. చూడండి, ఓటీపీ మనకు ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. మీకు అలాట్మెంట్ ఆర్డర్లో ఏమేమి ఉంటాయి, ఫీజు డీటెయిల్స్ అన్నీ చూపిస్తాను. దాని తర్వాత సెల్ఫ్ రిపోర్టింగ్ ఎలా చేసుకోవాలో కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ నేను ఏం చేస్తున్నానంటే దీని మీద అలాట్మెంట్ ఆర్డర్ మీద క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత గమనించండి, మనకి ఇలా వస్తుంది. మన అలాట్మెంట్ ఆర్డర్ మన కళ్ళకు కనిపిస్తుంది. ఇక ప్రింట్ మీద క్లిక్ చేయండి. ప్రింట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా వస్తుంది. ఇక్కడ మన డీటెయిల్స్ అనేవి క్లియర్గా చెక్ చేసుకోండి. రైట్, ఇక్కడ చూడండి, క్యాస్ట్ వచ్చేసి మనకి ఓసీ ఉంది, ఫీజు రీయింబర్స్మెంట్ ఎస్ ఉంది. రైట్, ఏయూ రీజన్ అబ్బాయి అబ్బాయి అమ్మాయి అనుకోండి, పక్కన పెట్టండి. అయితే ఓసీ అయితే ఇక్కడ చూడండి అండర్ బీసీఈ. ఇది చూసి చాలామందికి షాక్ అయిపోతారు, ఏంటి నా క్యాస్ట్ ఓసీ ఉంది, ఇక్కడ చూస్తే బీసీఈ ఉంది, ఏమైపోయింది ఏంటి అని టెన్షన్ వస్తుంది. వచ్చిన సీట్ క్యాన్సిల్ అయిపోతుంది ఏమో అని భయం వేస్తుంది. ఏమీ టెన్షన్ పడకండి. ఇక్కడ ఓసీ ఉండొచ్చు, లేకపోతే ఎస్సీ ఉండొచ్చు, ఎస్టీ ఉండొచ్చు, బీసీ ఉండొచ్చు. వేరే వాళ్ళ సీట్లు మిగిలిపోతే అవి మీకు ఇచ్చేస్తాడు. అలా ఎందుకు మిగిలిపోతుందో నేను చెప్తా వినండి, కంగారు పడకండి. ఓకే, సో ఇక్కడ బీసీఈ సీట్లే మిగులుతాయని పెట్టుకోకండి. ఓసీ సీట్లు మిగిలిపోతాయి, ఎస్సీ సీట్లు మిగిలిపోతాయి, ఎస్టీ సీట్లు మిగిలిపోతాయి, బీసీసీ, బీసీబీ, బీసీఏ ఆ సీట్లు కూడా మిగిలిపోతాయి. ఈ అన్ని సీట్లు వేరే వాళ్ళకి ఇచ్చేస్తాడు. అలా ఎందుకు అవుతుందంటే మీరు ఆప్షన్ సరిగ్గా ఇవ్వకపోతే కాలేజ్లో సీట్లు మిగిలిపోయాయి అనుకోండి, ఎవరైతే అప్లై చేశారో వాళ్ళందరికీ సీట్లు ఇచ్చేస్తాడు. అంటే ఇక్కడ చూసుకుంటే ఉదాహరణకి ఫర్ ఎగ్జాంపుల్ బీసీఈ స్టూడెంట్స్ సరిగ్గా అప్లై చేసుకోలేదేమో, వాళ్ళ సీట్లు మిగిలిపోయినాయేమో, ఓసీ అతనికి ఇచ్చేశారు. అందుకోసమే ఫస్ట్ ఫేజ్లోనే ఆప్షన్ సరిగ్గా పెట్టండి, మీ సీటు మీరు సాధించండి. పర్సనల్గా MENTORSHIP తీసుకుంటే సో మేము ఇలాంటి ఎర్రర్స్ ఏమి అవ్వకుండా మేము చూసుకుంటాము. లేదు సార్ అంటే నేను చెప్పిన ట్రిక్స్ ఏవైతున్నాయో అవి ఫాలో చేయండి. లాస్ట్లో చెప్తాను ట్రిక్స్, అవి కరెక్ట్గా ఫాలో చేయండి. ఖచ్చితంగా మీరు మంచి కాలేజ్లో బెటర్ సీట్ సాధించుకోవచ్చు. రైట్, టెన్షన్ తీసుకోవద్దు. ఇక్కడ చూడండి, ఫీజు రీయింబర్స్మెంట్ సంబంధించి చూద్దాం. ఇక్కడ ఎస్ అని వచ్చింది కదా. ట్యూషన్ ఫీజు, ట్యూషన్ ఫీజు అంటే మనకి కాలేజ్ ఫీజుని ట్యూషన్ ఫీజు అంటారు, టెన్షన్ తీసుకోవద్దు. థర్టీ ఎయిట్ థౌసండ్ ఉంది. ఇది సెమిస్టర్ ఫీజు అంటే కాదు, సంవత్సరపు ఫీజు. సంవత్సరం ఫీజు థర్టీ ఎయిట్ ఉండనివ్వండి, ఒక లక్ష ఉండనివ్వండి, లక్ష కన్నా ఎక్కువ ఉండనివ్వండి, ఫీజు రీయింబర్స్మెంట్ మీకు ఎస్ అని వచ్చింది అనుకోండి, ఇక్కడ ఇక్కడ జీరో, రైట్? అంటే మీరు రూపాయి కట్టవసరం లేదు, రూపాయి కట్టవసరం లేదు, ఇక్కడ జీరో అని వచ్చేసింది. మీకు ప్రైవేట్ యూనివర్సిటీ ఉండనివ్వండి, ఎంత పెద్ద టాప్ యూనివర్సిటీ ఉండనివ్వండి, బాటమ్ కాలేజ్ ఉండనివ్వండి, మీకు ఫీజు రీయింబర్స్మెంట్ మీకు అప్లై అవుతుంది అంటే మీరు ఒక్క రూపాయి కట్టుకునే అవసరం లేదు, మీకు అది అలాట్మెంట్ ఆర్డర్లో చూపిస్తాడు. ఇది గమనించుకోండి. ఓకే, నేను ప్రతి విషయాన్ని నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఏం డౌట్స్ ఉన్నా ఈ యొక్క వీడియో సేవ్ చేసుకుని చూసుకోండి మళ్ళీ కావాలంటే. ఓకే, నెక్స్ట్ గమనించండి. ఓకే, ఇక్కడ చూసుకోండి, మనకి అలాట్మెంట్ ఆర్డర్లో ఏమైతే రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ ఖచ్చితంగా తెలుసుకోండి. మొత్తం తొమ్మిది రూల్స్ ఉన్నాయి, రైట్? ఒకటి ఏంటి అంటే ఈ యొక్క ఫస్ట్ ఏంటి, the candidate is instructed to download the allotment order. So డౌ మనం అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకోవాలి, అది కూడా మనం ఈ యొక్క వెబ్సైట్ నుంచే డౌన్లోడ్ చేసుకోవాలి. సెకండ్ చూడండి, సెకండ్ పాయింట్ ఏంటంటే the candidate is instructed to report by clicking on download of allotment order. Allotment order మీద క్లిక్ చేసి మనం ఆ రిపోర్ట్ని తీసుకొని ఆ ఇన్స్ట్రక్షన్స్ కరెక్ట్గా చూడమని చెప్పేసి చెప్తున్నాడు. ఇది గమనించండి. థర్డ్ వచ్చేసి గమనించండి, థర్డ్ వచ్చేసి మనం టూ కాపీస్ తీసుకోవాలి. ఏది? రిపోర్టు అండ్ అలాట్మెంట్ ఆర్డర్. ఇది గమనించండి. రిపోర్టు జాయిన్ రిపోర్ట్ ఉంటుంది, జాయిన్ రిపోర్ట్ ఏంటో చూపిస్తాను కాబట్టి జాయిన్ రిపోర్ట్ అలాట్మెంట్ ఆర్డర్ రెండు తీసుకోవాలి. ఒక్కొక్క కాపీ కాలేజ్ సబ్మిట్ చేయాలి. ఇంకొక కాపీ మీద మీరు కాలేజ్ స్టాంప్ వేసుకుని వాళ్ళ దగ్గర తీసుకోవాలి. అదే మీకు అక్నాలజ్మెంట్. చూసుకోండి, ఇక్కడ చూడండి, the further the candidate is instructed to take the printout of two copies of join report, allotment order and report to the allot college. So allot అయిన కాలేజ్కి మనం వెళ్ళి రిపోర్ట్ చేయాలి. Okay, submit a copy of a joining report, allotment order, obtain acknowledgement on second copy. Second copy మీద మనం స్టాంప్ వేసి తీసుకోవాలి. స్టాంప్ కానీ సైన్ కానీ మనం ఏదో ఒకటి వాళ్ళకి ఇచ్చాము ప్రూఫ్ తీసుకోవాలి. సెకండ్ కాపీ మీద మనం ఆ ప్రూఫ్ తీసుకోవాలి. అదే మన అక్నాలజ్మెంట్ కాపీ అనుకోండి. ఇది గమనించండి. థర్డ్ పాయింట్ అయిపోయింది. ఫోర్త్ పాయింట్ ఏంటంటే ఇది మన లాస్ట్ డేట్, రైట్? ఇది మన లాస్ట్ డేట్. ఈ డేట్ కన్నా ముందే మనం ఆన్లైన్లో మనం సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి అండ్ ఫిజికల్గా రిపోర్ట్ చేయాలి. లేదనుకోండి సీట్ క్యాన్సిల్ అయిపోతుంది. ఇది గమనించండి. ఇక్కడ చూడండి, ఫిఫ్త్ పాయింట్ ఎంత క్లియర్ అయిపోయారో. If candidate does not report, self reporting కానీ ఫిజికల్ రిపోర్ట్ కానీ చేయలేదు అంటే సీట్ క్యాన్సిల్ అయిపోతుంది అని చెప్పేసి ఆటోమేటిక్గా చూడండి, ఆటోమేటికలీ రైట్ సీట్ అనేది క్యాన్సిల్ అయిపోతుందని నీట్గా ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి.
రైట్, గమనించండి, ఆటోమేటిక్లీ స్టాండ్స్ క్యాన్సిల్డ్, సీట్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. ఇది గమనించండి. మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ చేసేస్తారు, ఫిజికల్గా రిపోర్ట్ చేయలేదనుకోండి ఈ డేట్ కన్నా ముందు, ఏది twenty two zero seven two thousand twenty four. ఒకవేళ డేట్ ఎక్స్టెండ్ అవుతే ఓకే, కానీ అది నైంటీ పర్సెంట్ అవ్వదు. రైట్, గమనించండి. ఆ డేట్ కన్నా ముందే మీరు కాలేజ్కి వెళ్ళి సబ్మిట్ చేసేసేయండి. వర్షం పడనివ్వండి, సునామీ రానివ్వండి. రైట్, నా ఉద్దేశం అయితే మాత్రానికి వచ్చిన రోజునే వెళ్ళిపోండి, సబ్మిట్ చేసేయండి. సండే రోజు కాలేజ్ ఉంటుంది అంటే సండే రోజు కాలేజ్ ఉంటుంది, నథింగ్ టు వరీ. కావాలంటే గూగుల్లో ఆ ఒక కాలేజ్ ఫోన్ నెంబర్ తీసుకోండి, ఫోన్ చేయండి, వెళ్ళండి. లేకపోయినా సండే రోజున వెళ్ళండి, సబ్మిట్ చేసేసేయండి. సండే అవనివ్వండి, ఎప్పుడైనా ఇవ్వండి, సబ్మిట్ చేసేసేయండి. మీ సీట్ మీరు కాపాడుకోండి. ఓకే, ఒకవేళ మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ చేయకుండా సెల్ఫ్ రిపోర్టింగ్ చేసేసి ఫిజికల్గా ఎప్పుడో లేట్గా చేశారనుకోండి, అది తెలిస్తే మాత్రానికి క్రిమినల్ యాక్షన్స్ ఉంటాయని చెప్పేసి ఇక్కడ మనకు సిక్స్త్ పాయింట్ ఉంది, చాలా జాగ్రత్తగా గమనించండి. సెవెంత్ పాయింట్ ఏంటి అంటే మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏమి డిపాజిట్ చేయవసరం లేదు అని చెప్పేసి చెప్తున్నాడు. సో డాక్యుమెంట్స్ ఏమి తీసుకెళ్ళాలంటే గమనించండి, చూడండి, మీ క్యాస్ట్, మీ study certificate, income, E W S, transfers, T C and special category సంబంధించిన క్యాప్, ఎన్సీసీ ఇవన్నీ ఉంటాయి కదా, అవి తీసుకెళ్ళండి. ఇంటర్మీడియట్ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళండి. రైట్, తీసుకెళ్ళి వాళ్ళకి చూపించండి, చూపించి తెచ్చేసుకోవాలి అంతే. గమనించండి, ఏంటి caste, study certificate, income, E W S, transfer certificate అంటే టీసీ, ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి, ఈ అలాట్మెంట్ ఆర్డర్ తీసుకెళ్ళాలి, జాయిన్ రిపోర్ట్ తీసుకెళ్ళాలి. రైట్, జాయినింగ్ అలాట్మెంట్ ఆర్డర్ ఇచ్చేసేయాలి. ఇంకా ఫొటోస్ ఇవ్వాలి, నాలుగు ఫోటోలు తీసుకెళ్ళండి, నాలుగు కానీ ఎనిమిది కానీ ఫోటో ఎనిమిది తీసుకెళ్ళండి, ఫొటోస్ తీసుకెళ్ళండి. అలాట్మెంట్ ఆర్డరు, జాయినింగ్ రిపోర్టు ఆ రెండు ఇచ్చి ఫొటోస్ ఇవ్వండి. ఇంక ఏ ఒరిజినల్స్ ఇవ్వకండి, ఏ ఒరిజినల్స్ ఇవ్వకండి, మీ అవసరం అవసరం ఏమీ లేదు. అలా ఫస్ట్ ఫేజ్లో ఇచ్చేసి మీరు కామ్గా ఉండండి, ఒక్క రూపాయి కట్ట అవసరం లేదు. గమనించండి, ఎవరికైనా ఫీజు రీయింబర్స్మెంట్ రాలేదు అనుకోండి, వాళ్ళు ఏం చేయాలి, ఎయిత్ పాయింట్ చెప్తున్నాండి. ఎటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ రాలేదు అంటే మీరు అన్ని ఫేసెస్ అయిపోయాక ఫీజు కట్టుకోండి అని చెప్పేసి చెప్తున్నాడు. అండ్ ఇంకోటి, ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు ఎవరైనా సరే ఎక్స్ట్రా ఫీజు కాలేజీకి ఎటువంటిది కట్టొద్దు అని చెప్పేసి ఇక్కడ నీట్గా మనకి ఇచ్చాడు. గమనించండి. రైట్, చూడండి, not to be collected any type of fee. Right, any type of fees మీరు వాళ్ళకి ఏం పే చేయవసరం లేదు, వాళ్ళు కలెక్ట్ చేయకూడదు. రైట్, క్లాసెస్ మాత్రానికి పంతొమ్మిదిన స్టార్ట్ అవుతుందని చెప్పేసి, అంటే ఏది zero seven nineteen zero seven two thousand twenty five ఇది మన క్లాస్ స్టార్ట్ అయ్యేది. నైన్టీన్ వచ్చేసి డేటు, ఇది మంత్, ఇది ఇయర్. గమనించండి, ఇది మనం క్లాసెస్ స్టార్ట్ అయ్యే డేట్. సో ఖచ్చితంగా క్లాసెస్ అటెండ్ అయిపోవచ్చు, నథింగ్ టు వరీ. రైట్, ఇది గమనించండి. నెక్స్ట్ మనకి ఇప్పుడు మనము అలాట్మెంట్ ఆర్డర్ కోసం చూసేసాము. సెల్ఫ్ రిపోర్టింగ్ ఎలా చేయాలో చూపిస్తాను, ఇది గమనించండి. సెల్ఫ్ రిపోర్టింగ్ ఎలా చేయాలంటే సెల్ఫ్ రిపోర్ట్ మీద క్లిక్ చేయండి. రైట్, క్లిక్ చేస్తే మనకి ఏమొస్తుందంటే ఇలా వస్తుంది. ఇక్కడ యాక్సెప్ట్ my joining అని క్లిక్ చేయాలి. ఇక్కడ పైన మీ డీటెయిల్స్ అని ఉంటాయి, చూసుకోండి నీట్గా.
రైట్, జాయిన్ మీద క్లిక్ చేసాం అనుకోండి, మనకి ఇలా వస్తుంది. ఇక్కడ ఓకే అని వచ్చింది కదా, ఓకే మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఇలాగ స్టాంప్ వస్తుంది. చూడండి, ఇది చూడండి, ఇలా ఈ స్టాంప్ వస్తుంది, ఇది రావాలి. రైట్, ఇది మనం టూ కాపీస్ తీసుకోవాలి students. Allotment order two copies తీసుకోవాలి అండ్ ఇది టూ కాపీస్ తీసుకోవాలి. ఇంకా ఒక ఎక్స్ట్రా తీసుకోండి, నా మాట వినండి. ఓకే, తీసుకోండి. రైట్.
ఇంకా ఎక్స్ట్రా ఫీజు కోసం మాట్లాడితే ఫైవ్ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ వరకు కలెక్ట్ చేస్తారు. ఫైవ్ థౌజండ్ అంటే నార్మల్ కాలేజ్ కలెక్ట్ చేస్తుంది. ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ థౌసండ్ వచ్చేసి ప్రైవేట్ యూనివర్సిటీస్ కానీ ఇంకా పెద్ద పెద్ద కాలేజెస్ కలెక్ట్ చేస్తాయి. సో దానికి సంబంధించిన వాళ్ళు ఎక్స్ట్రాగా కోర్సెస్ నేర్పిస్తారు, nothing to worry. So that's students, video like చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్.